రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం.
మనకి బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి కొరకు పునరుద్ధరణించండి అని ప్రతి గలమెత్తల ప్రతి వాల్మీకి సోదరులంతా, స్త్రీలు పురుషులు కూడా. కాబట్టి మనకు ఉండేటువంటి ప్రపంచ ఇండియాలో మొత్తం ఆర్టి అంతా షెడ్యూల్ క్యాస్ట్లో ఉంది. ఎందుకొరకు మా హక్కులు కాల రాశారని నిలదీసి అడగల ప్రతి ఒక్కరిని. అందుగురించి ఢిల్లీలో మనం కొట్టాల్సింది ఒకటి పిల్లేయాలి కదా. కాబట్టి నేను, అరుణ్ కుమార్, మరి రంగముని, మరి వచ్చేసి ముగ్గురు సార్, వీళ్ళంతా కలిసి పోటీ చేసుకుందామండి. డెబ్బై ఏళ్ళు బానిస బతుకులతో బగ్- మగ్గిపోయాం కదా ఇన్నేళ్ళు, డెబ్బై ఏళ్ళు బానిస బతుకు. నువ్వు వస్తావు, అది చేస్తాను, అదిగు బొమ్మ ఇదిగు బొమ్మ అని కాబట్టి లాస్ట్ కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు నేను కళ్ళు తెరవండి, మనమంతా మేలుకొని కోలుకొని ఆర్టికల్ మూడు వందల నలభై వరకు పోరాడదామండి. Okay sir.
Okay sir.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏ.